అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి పెన్షన్ల రికవరీ అనేది ఆపేయడం జరిగింది. సో ఒక ముసలి మామ దగ్గరికి మీరు 1,00,000 రూపాయల పైనే అనర్హతగా తీసుకున్నారని నోటీస్ ఇవ్వడంతో కేటీఆర్ గారు దీన్ని విమర్శించడం జరిగింది. సో ఎప్పుడైతే కేటీఆర్ గారు దీన్ని విమర్శించారో ఈ యొక్క రూల్ను ఏదైతే ఈ యొక్క జీవో ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే ఆసరా పెన్షన్ల రికవరీని ఆపేయాలని చెప్పి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే జీవోని అయితే విడుదలైతే చేశారనమాట. సో ఎవరైతే ఈ యొక్క పెన్షన్లు తీసుకుంటున్నారో వారైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తిరిగే అవసరం లేదు. దీన్ని మెల్లగా మరలా రెక్టిఫై అయితే చేయడం అయితే జరిగింది అనమాట. అయితే పెంచినటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారో అని అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ప్రభుత్వం దగ్గర ప్రస్తుతానికైతే రెండు పథకాలకి మెయిన్గా టార్గెట్ పెట్టుకుంది. ఒకటి రైతు రుణమాఫీ, అలాగే ఇంకోటి రైతు భరోసా. ఈ పథకాలు వీటి నిమిత్తమని ప్రభుత్వం అయితే కార్యాచరణ అయితే చేస్తుంది అనమాట. సో ఆ కార్యాచరణ అయిపోయిన తర్వాత ఈ యొక్క పెంచినటువంటి పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రభుత్వానికి ఇప్పుడు రైతు రుణమాఫీ చేయడానికే 31,000 కోట్లు అయితే అవసరం అయితే ఉంది. సో దాన్ని బట్టి ఈ యొక్క పెంచినటువంటి ఆసరా పెన్షన్లు మనకి 4,000 6,000 రూపాయలు అనేది మనకి తర్వాతలో పెంచుతారు. మేబీ సెప్టెంబర్లో మనకి లేదా వినాయక చవితికి కానీ లేకపోతే మరో పండగ ఏదైనా చూసి దాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగిద్ది అనమాట. అప్డేట్ రాగానే నేను వీడియో చేస్తున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.